హాయ్ అండి, welcome to Barathi all in one vlogs. ఈ చెరువు వచ్చేసి వెంకటాపూర్ గ్రామంలో అండి. మా ఊరు దగ్గర చెరువు, మా బావి దగ్గర చెరువు అండి. ఇది చెరువు పొంగి మత్తడి దుంకుతుందండి. చూడండి, వానమ్మ ఇప్పుడు కరుణించింది వరుణదేవుడు. పంట పొలాలకు అన్నింటికి చాలా మంచిగా ఉంటుందండి. చాలా ఎండిపోతాయని చాలామంది అనుకున్నారు, కానీ ఈ వర్షంతో చెరువు నిండడం వల్ల పంటలు మాత్రం పుష్కలంగా పండుతాయి. మీ ఊర్లో చెరువులు నిండాయేమో మాకు కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే చెరువులు అయితే పూర్తిగా నిండాయండి, నిండుకుండలా ప్రవహిస్తున్నాయి. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఫుల్ వర్షంలో కూడా వెళ్ళి చూసొచ్చాము మేము. చెరువులు నిండాయంటే అన్నం తిన్నట్టే ఉందండి. ఎందుకంటే రైతుకి కడుపులో అన్నం తింటే ఎట్లా ఉంటుందో, కడుపు నిండు నీరు ఉంటే కూడా అంతే ఉంటుంది కదండి. పంట పండుతేనే కదా నాలుగు మెతుకులు కడుపులోకి పోయేది. అంతే అండి రైతు అంటే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాంటివి రెండు చెర్ల దగ్గరే తీసామండి. ఒకటి బావి సైడ్ అటు సైడ్ ఉంటుంది, ఒకటి ఇటు సైడ్ ఉంటుంది. ఇది ఇంకో సైడ్ అండి. రోడ్ పక్కనే ఉంటుంది, డాంబర్ రోడ్ మధ్యలో ఉంటుంది. ఇటు సైడ్ అటు సైడ్ ప్రవాహం ఉంటుంది చెరువు. చూడండి, ప్రవాహం అయితే చాలా పోతుందండి. మా చిన్నోడండి మా ఆయన, వర్షంలో కూడా మేము చూడనీకి పోయినాము. దీని తర్వాత ఇంకొక చెరువు అండి. చూడండి, అక్కడ కూడా మత్తడి ఎలా దుంకుతుందో. ఇది మెయిన్గా తీసామండి. మేకప్ పిల్లలు రోడ్డు దాటడానికి వస్తలేదు, వాగుంది కదా చాలా, వాగులకెళ్ళి దాటలేకపోతున్నాయి. అన్నీ ఒక దగ్గరికి వచ్చి ఆ వాగు దాటలేకపోయేసరికి వీళ్ళు దానిపైన నుంచి తీసుకుపోతున్నారండి. మత్తడి పై నుంచి తీసుకుపోతున్నారు మేక పిల్లల్ని.
మేమేం అమ్ముకుంటుమి వాళ్ళు చూస్తే నిజమే అనుకోవాలి.
చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో అవి పోతుంటే.
మేమెందుకు అమ్ముతాం? ఇంకోళ్ళ నాకు అమ్మునది అమ్ములు చెప్తున్నాం.
వాటికి కూడా భయం అవుతుంది కదండి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తున్నాయి భయంతో.
మేమెందుకు అమ్ముతాం? ఎందుకు ఏడుంది?
ఈ వీడియో అయితే చాలా బాగా అనిపించింది అని అందుకోసమే దీంట్లో పెట్టాను.
ఏడమ్మినాం? ఏడన్నా చూపించు.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
అంటే ఈయనకు ఆపరేషన్ అయినా ఇల్లు లేకపోతే జాగలేదు ఏమి?
మరిన్ని మంచి మంచి వీడియోలు మీ కోసం నేను తీస్తానండి. నా ఛానల్లో ప్రతి వీడియో ఉంటుంది, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసే వీడియో ప్రతి ఒక్కటి.
అయ్యో, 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 జారిందే? జారిందే?
చాలామంది రైతులు సంతోషంతో, ఆనందంతో ఉన్నారండి. వర్షం పడ్డంది కదా, చెర్లు నిండాయి కదా. ఈసారి యాసంగి వానాకాలం పుష్కలంగా పంటలు పండుతాయండి. ఒక గొర్రెపిల్ల కిందికి వస్తే ఆ అబ్బాయి పైకి ఎత్తిండండి, ఎత్తి పోతుంది. ఇంతేనండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
काई छी को माळी मारा चल। माळी ने कत कुंडी मारा, माळी मारा चल।
కనిపిస్తాయి.
हाँ, काटो। जना ये भरा तो काट कर। काटे। मोनी ओडती वारू जबान आरो तर पाणी।
छिचार कसत सरे। ఇంకా ఎక్కువ। ఏయ్!
గాడికెళ్ళి తోలుకొస్తుండే ఆయన. ఇట్లా పోరాదా? అండ్లకించలేనా అయ్యమ్మ? ఇట్లనే పోరాదా?
ఇది.